హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇకపోతే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అయితే వీడియోలో ధనత్రయోదశి రోజు యమదీపం ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, అలాగే ఎవరు వెలిగించాలి, ఇవన్నీ కూడా మీకు నేను క్లియర్గా చూపిస్తూ చెప్పబోతున్నానండి. అయితే వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మీకు వివరంగా అర్థమవుతుంది. ధనత్రయోదశి రోజు సాయంత్రం మనం అందరం కూడా మన కుటుంబ సభ్యులందరికీ అకాల మృత్యు దోషాలు తొలగిపోవడానికి ఈ యమదీపాన్ని అయితే వెలిగిస్తాం కదండి. ఇక ధనత్రయోదశి రోజు ఉదయం లక్ష్మీదేవిని కూడా పూజ చేసుకుంటాము. అయితే సాయంత్రం సమయంలో యమదీపం ఖచ్చితంగా వెలిగించుకోవాలండి. ఈ యమదీపం ఇంటి సింహద్వారానికి కుడివైపున యమదీపాన్ని వెలిగించుకోవాలి. యమదీపం ఎలా వెలిగించాలంటే ఇంటి సింహద్వారానికి కుడివైపు ఈ యమదీపాన్ని వెలిగించుకోవాలండి. ఎలా వెలిగించాలంటే కింద కొంచెం పసుపు రాసుకొని ముగ్గు వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కింద కొంచెం పసుపు అయితే రాసుకోవాలి. ఇలా రౌండ్గా పసుపు రాసుకొని బియ్యపిండితోటి చక్కగా మీకు వచ్చిన ముగ్గు అయితే వేసుకోండి. పూజలకు సంబంధించిన ముగ్గులు ఉంటాయి కదండి, ఇట్లా పద్మం ముగ్గు కానీ లేదా కుబేరు ముగ్గు కానీ వేసుకొని చక్కగా ఆ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమలు అయితే అందంగా అలంకరించుకోండి. ఈ యమదీపం అనేది మన ఇంటి బయట ద్వారబంధం దగ్గర వెలిగించుకోవాలండి, ఇంటి వెలుపల వెలిగించకూడదు. కాబట్టి ఈ యమదీపం వెలిగించుకునే ముందు మనం గడపని అయితే పూజించుకోవాలి. గడప పూజ చేసిన తర్వాతే మనం యమదీపాన్ని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే గడప పూజ అయితే చేసుకున్నానండి. అదైతే నేను వీడియో అయితే తీసి మీకు పోస్ట్ చేయలేదు, షేర్ చేసుకోలేదు. ఇక మనం గడప పూజ చేసుకున్న తర్వాతనే ఈ యమదీపాన్ని పెట్టుకోవాలి. మనం ఇదే రోజున లక్ష్మీ కుబేర్లు పూజ చేసుకుంటాం కదండి, కాబట్టి ఆ లక్ష్మీ కుబేర్ల ఆశీస్సులు ఉండాలి. కాబట్టి మనం గడప పూజ అయితే చేయాలి. ఏ ఇల్లు అయితే గుమ్మం పసుపు పచ్చగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి గడప పూజ అయితే తప్పకుండా చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన శనివారం రోజున ధనత్రయోదశి రాబోతుంది. కాబట్టి అయితే ఈ ధనత్రయోదశి తిథి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన మధ్యాహ్నం ఒకటి ఆరు నిమిషాల వరకు, అంటే ఒంటి గంట ఆరు నిమిషాల వరకు ప్రారంభమై అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన మధ్యాహ్నం ఒకటి ముప్పై ఏడు నిమిషాల వరకు అయితే ఉంటుందండి. అయితే ఏ రోజు సాయంత్రం త్రయోదశి తిథి ఉంటుందో ఆ రోజు యమదీపం అయితే పెట్టుకోవాలి.
మనం పద్దెనిమిదవ తేదీన సాయంత్రం త్రయోదశి ఉంది కాబట్టి ఆ రోజు ఈ యమదీపం వెలిగించుకోవాలి. అయితే ఇక్కడ నేను ముందుగానే గడప పూజ అయితే చేసుకున్నానండి. అది మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మీరందరూ కూడా ముందుగా గడప పూజను చేసుకున్న తర్వాత ఈ యమదీపాన్ని అయితే వెలిగించుకోండి. ఇక పోతే ఇక్కడ ముగ్గు మీద మూడు కానీ రెండు కానీ తమలపాకులను అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ నేను మూడు తమలపాకులను అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా ఉన్నట్లయితే ఐదు తమలపాకులైనా సరే ఈ ముగ్గు మీద ఇలా పెట్టుకోండి. ఇక ఈ తమలపాకు మీద కొంచెం పసుపు గంధము ఇలా కలిపింది ఇలా పెట్టుకొని పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకోండి. మీకు ఎలా అయితే అలంకరించుకోవాలనుకున్న ఆ విధంగా ఇలా అందంగా అలంకరించుకోండి. అయితే ఈ యమదీపం ఏ సమయంలో పెట్టుకోవాలంటే పద్దెనిమిదవ తేదీన శనివారం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు అయితే ఈ యమదీపాన్ని పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. ఇక తమలపాకులకి కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత రెండు మట్టి ప్రమిదలను తీసుకోవాలండి. ఈ మట్టి ప్రమిదలు కొత్తదా పాతదా అంటే మీ దగ్గర కొత్తది ఉంటే పెట్టుకోండి, లేదంటే పాతదున్నా పర్వాలేదండి. కొత్తదైతే ఇంకా మంచిదండి. ఆ తర్వాత ఈ మట్టి ప్రమిదలకు చక్కగా కొద్దిగా పసుపు అయితే రాసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే రాసుకోండి. ఒకదానికైతే మొత్తం పూర్తిగా పసుపు అనేది రాసుకోండి. ఇలా అన్ని రెండు మట్టి ప్రమిదలకు కూడా చక్కగా పసుపు అయితే రాసుకోవాలి. ఇంకా మనం ధనత్రయోదశి రోజు అయితే మనం చక్కగా గుమ్మాలకి మామిడి తోరణాలతో కిటికీలకి కానీ గుమ్మాలకు కానీ మీ దగ్గర మామిడి తోరణాలు ఉంటే చక్కగా మామిడి తోరణాలు కట్టుకొని గడప పూజ చేసుకోండి. అప్పుడే మనకి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. గడప పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి అలాగే కుబేరుడికి కూడా పూజ చేసుకోండి అందరూ కూడా. ఇలాగా రెండు మట్టి ప్రమిదలకు కూడా చక్కగా పసుపు రాసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా ఆ తర్వాత అయితే మనం కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి మట్టి ప్రమిదలకి. మామూలుగా అయితే మనము మూడు ఐదు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటామండి. ఇకపోతే ఈ యమదీపానికి మాత్రం నాలుగు కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి యమధర్మరాజుకు పూజ చేసుకుంటున్నాం కాబట్టి, ఆ స్వామికి మనం దీపారాధన చేస్తున్నాం కాబట్టి నాలుగు బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత తమలపాకు మీద చక్కగా ఒక గుప్పెడు కానీ మూడు గుప్పెళ్ళ కానీ రాళ్ళ ఉప్పును పోసుకోవాలండి. ఇక్కడ నేనైతే మూడు పిడికిలు అయితే రాళ్ళ ఉప్పునైతే పోసుకున్నాను. ఈ కళ్ళు ఉప్పు కొత్తది తెచ్చుకోవాలా లేదా ఇంట్లో ఉన్నదైనా వాడుకోవచ్చు అంటే కొత్తదైతే మరీ మంచిదండి. ఈ కళ్ళు ఉప్పు ప్లేస్లో మీరు ధాన్యాన్ని అయినా పోసుకోవచ్చు లేదా గోధుమలు కానీ పోసుకోవచ్చండి. ఇంక ఇలా కళ్ళు ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమలను కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత రెండు మట్టి ప్రమిదలను కూడా ఇలా కళ్ళు ఉప్పు మీద పెట్టుకొని మీ దగ్గర ఉన్న పూలతోటి అందంగా అలంకరించుకోండి.
ఇలా చక్కగా పూలతో మీరు ఎంత అందంగా అలంకరించుకోవాలనుకున్నా అంత అందంగా అయితే అలంకరించుకోండి. ఇంకా పోతే ఆ తర్వాత ప్రమిదలో నువ్వుల నూనెను వడ్డించుకోవాలి. యమదీపంలో నువ్వుల నూనె పోసుకుంటే చాలా మంచిది. ఆవు నెయ్యి కాకుండా నువ్వుల నూనె వేసుకొని దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత యమదీపంలో మూడు ఒత్తులు అయితే వేసుకోవాలండి. ఈ మూడు ఒత్తులు కూడా రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసుకొని మూడు ఒత్తులను చేసుకొని పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత దక్షిణం వైపు ఒక ఒత్తి, తూర్పు వైపు ఒక ఒత్తి, ఉత్తరం వైపు ఒక ఒత్తి ఉండాలండి. మీ గుమ్మం ఎటువైపు ఉంటుందో చూసుకొని అటువైపు యమదీపాన్ని అయితే పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత అగరబత్తులతో కానీ ఏకహారతితో కానీ ముందుగా ఉన్న దక్షిణం వైపు ఉన్న ఒత్తిని అయితే వెలిగించుకోవాలండి. ఆ తర్వాత తూర్పు వైపున ఉన్న ఒత్తిని వెలిగించుకోవాలి. ఆ తర్వాత మూడో ఒత్తి వచ్చేసి ఉత్తరం వైపున ఉన్న ఒత్తిని వెలిగించుకోవాలి. ఇలా దీపారాధన చేసిన తర్వాత నైవేద్యంగా బెల్లం ముక్కనైతే స్వామివారికి నమస్కారం చేసుకొని నైవేద్యంగా పెట్టుకొని ముందుగా యమధర్మరాజుకు అగరబత్తుల ధూపాన్ని వేసి నమస్కారాన్ని అయితే చేసుకోవాలి. ఇక యమధర్మరాజుకి అగరబత్తుల ధూపం చూపించిన తర్వాత పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. స్వామివారికి ఒక చిన్న బెల్లం ముక్క అయితే స్వామివారికి ఈరోజు నైవేద్యంగా పెట్టండి. పండ్ల కంటే కూడా ఇలాగా బెల్లం ముక్క పెడితేనే చాలా మంచిది. ఇక స్వామివారికి అక్షింతలు వేసిన తర్వాత నమస్కారం చేసుకోండి. నమస్కారం కూడా దక్షిణం వైపు తిరిగి యమధర్మరాజుకు నమస్కారం చేసుకోండి. ఓ యమధర్మరాజా, మా కుటుంబ సభ్యులందరికీ ఆయుష్ని ఆరోగ్యాన్ని ప్రసాదించు తండ్రి, మృత్యుదోషములను తొలగించు తండ్రి, నీ యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము మా కుటుంబ సభ్యులందరి మీద ఉండేటట్లు చూడు తండ్రి, నీ ఆశీర్వాదం మాకు ఇవ్వు తండ్రి అని నమస్కారం చేసుకోండి. ఇలా అందరూ కూడా ధనత్రయోదశి రోజు తప్పకుండా కూడా స్వామివారికి ఇలా యమదీపాన్ని అయితే పెట్టుకోండి. ఇక ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించుకోండి. మీ అందరికీ కూడా యమదీపం ఎలా వెలిగించుకోవాలో అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.